అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ నేను ఒక వెరైటీ, వెరైటీ అంటే మనం చేసిన దాంట్లో ఇంకొక రకం కారపూసలు చేస్తాను నేను. ఇవాళ చేసేది ఆలుగడ్డతోని, శనగపిండే కానీ మన ఆలుగడ్డ వేసి చేస్తాను. ఇదొక తీరు. ఇది సింపుల్గా, ఇక మనకి ఏ పని లేదు, ఎల్లిపాయలు ఒలవాల్సిన పని లేదు, మన జీలకర్ర, ఓమ, ఏ ధనియాల పొడి ఏది లేదు, మామూలుగా చేసుకునేది. మనకు పుల్ల పుల్లగా ఉండడానికి మామిడికాయతో చేసుకున్న ఆమ్చూర్ పౌడర్ కలుపుతాను. చూడు నేను ఎట్లా చేస్తానో చూసి చేసుకోండి ఎవరన్నా ట్రై చేసేటోళ్ళు ఉంటే. ఇగో ఇది కిలో శనగపిండి, ఇది కిలో శనగపిండి. ఇగో పావు కిలో ఆలుగడ్డలు. ఆలుగడ్డలు ఇట్లా ఒకదాన్ని రెండు ముక్కలు చేసుకుని నాలుగు ముక్కలు చేసి అయితే ఉడకబెట్టిన. ఇవి పావు కిలో, కిలోకు పావు కిలో, పావు కిలో తీసుకొని మంచిగా నాలుగు ముక్కలు చేసి ఉడకబెట్టుకోరు. నాలుగు ముక్కలో రెండు ముక్కలో మీ ఇష్టం. జల్లి ఉడకాలి మంచిగా మెత్తగానే నేను ఉడకబెట్టిన. మంచిగా మెత్తగా ఉడికినాక ఏం చేయాలో ఒకసారి మిక్సీ పట్టుకురండి. మిక్సీ లేని వాళ్ళు రోట్లు వేసుకొని నూరుకోండి. ఎందుకంటే ఇది మన పిండి లెక్క గంధం వాళ్ళు ఉంటేనే మనకు ఆ రంధ్రాలకి వెళ్ళి జారుతుంది ఆలుగడ్డ పేస్ట్. పావు కిలోకి ఎన్ని వస్తాయి అంటే రెండు తీసుకోండి. బాగా పెద్దవి కాదు, మామూలుగా మీకు అందాజ తెలుస్తుంది. అరకిలో తెచ్చుకోండి, సగం చేసుకోర్రి అలా. ఇవి మిక్సీ పట్టుకొస్తా. ఇక నేను మీకు బియ్య పిండి చేసి చూపిస్తా. ఇక దీంతోనే చూపిస్తాను రైస్ కుక్కర్ పావుతోని. ఇప్పుడు మొత్తానికి మనం శనగపిండితో కూడా చేసుకోవచ్చు, ఆలుగడ్డ శనగపిండితో చేసుకోవచ్చు. కానీ ఆనకాలం చేసుకుంటున్నాం కదా, కొద్దిగా మెత్తబడతాయి, కరకర ఉండయి, అందుకోసం వేసుకుంటాను. మరి ఆమ్చూర్ పౌడర్ ఉండదు కదా ఎట్లా అని మీకు అనుకోవచ్చు. అట్లాంటప్పుడు మీకు తినబుద్ధి అయితేనే అది మీ ఇష్టం. ఆమ్చూర్ పౌడర్ అనేది వేయాలని ఏం లేదు, ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఎండాకాలము మామిడికాయ వరుగులు చేసి చేసుకుంటా కాబట్టి నా దగ్గర ఉన్నది. మీలాంటి వాళ్ళు ఒకవేళ పుల్లగా తినాలని అనిపిస్తే ఒక నిమ్మకాయ సగం ముక్క పిండుకోర్రి, లేకపోతే లేదు. అది పుల్లదనం కోసమే నేను వేసేది. బియ్యపిండి ఒక రైస్ కుక్కర్ పావు డబ్బా నిండా పోసిన. ఇక కలర్ కోసము ఇక గింత అంత పసుపు ఎత్తన్న, సగం చిన్న స్పూన్ అది. ఇగో ఆమ్చూర్ పౌడర్ ఇది చూపెట్టం. నేను ఈసారి ఎండాకాలంలో మళ్ళీ వచ్చే ఎండాకాలంలో చూపిస్తా దీన్ని. వరుగులైతే చేసిన మన వీడియోలలో ఉన్నాయి, కానీ మీకు పౌడర్ చేసింది నేను చూపెట్టలే. ఇగో ఇప్పుడు నేను వేసుకుంటానా, ఒక 2 చెంచాలు వేసుకుంటా, నిండనే తీసుకున్నా. ఇగో ఇప్పుడు ఉప్పు ఎత్తన్నా. ఉప్పు చూసేసుకోవాలి, దీంట్లో కూడా ఉంటుంది, ఆమ్చూర్లో కూడా ఉప్పు ఉన్నది, చూసేసుకోవాలి మనం. గింత అంత వేసిన ఒక చెంచాడు మీద. అయితే ఆమ్చూర్లో ఉప్పు ఎందుకు ఉంటుంది అని మళ్ళీ డౌట్ వస్తుంది, నేను చెప్తా. అవి వరుగులు చేసి ఎండబెట్టేటప్పుడు మనం ఉప్పు కలిపే ఎండబెడతాం, మళ్ళీ ఇంకో కొంచెం పట్టేటప్పుడు మళ్ళీ గింత ఎత్తా, పురుగు రాకుండా ఉండడానికి అట్లా. ఇగో కారపొడి ఎత్తన్న ఒక్క చెంచా. మీరు తినేదాన్ని బట్టి, పిల్లల కోసం అయితే తక్కువ చేసుకోండి, మీ పిల్లలు ఎట్లా తింటారో మీకే తెలుసు. ఇగో నేను మాకు తగ్గట్టు ఎత్తానా.
మాది కారం బాగా ఏముండదు. ఇక ఒక టీ చెంచాతోని 4 చెంచాలు వేసిన. ఇప్పుడు ఆలుగడ్డ పేస్ట్ పట్టుకత్తా. ఇగో ఇట్లా పట్టుకొచ్చిన చూడు, ఏడ గడ్డలు గడ్డలు ముద్దలు ముద్దలు ఏం లేదు, అట్లా పట్టుకోర్రి. ఇక ఇప్పుడు ఇది కలగలుపుతా. ఇది వేసినాక ఇప్పుడు ఆలుగడ్డ పేస్ట్ పోయక ముందే మనం ఉప్పు కారం చూసుకోవాలి. అది వేసిందంటే మెత్త మెత్తగా అక్కడక్కడ ముద్దలు ముద్దలు ఉంటుంది, తెలియదు. ఇక కలగలిపిన ఒకసారి సైజ్ చూస్తా. కారం చాలు, పులుపు చాలు, అన్ని చాలు, ఇంత అంత ఉప్పు పడుతుంది. ఇక ఏత్తన్నా ఎంత ఎంత పడుతుంది అనేది ఇప్పుడు నేను సైజ్ చూసినా కదా నాకు తెలుసు, మీరు కూడా గట్లనే సైజ్ చూసి కలుపుకోండి. ఇగో ఇది ఎత్తన్నా. కంపౌండరు బీపీ చెక్ చేసినాడు, చెక్ చేస్తాను, ఎందుకంటే భయం ఇంట్లో కోసం, ఎక్కువ అయినా బాధే తక్కువ అయినా బాధే, ఎట్లా పోయినా అంటారు. ఇక ఇప్పుడు సరిపోతుంది. ఇక ఆలుగడ్డ పేస్ట్ ఎత్తాను. ఎంత జల్లి అవుతుంది, ఎంత ఈజీ. పిల్లలకు మీరు ఎప్పుడంటే అప్పుడు చేసి పెట్టచ్చు. స్నాక్స్లు చేసినా కొద్దీ ఉడతాయి, చేసినా కొద్దీ ఉడతాయి. మనకు ఓపిక ఉండాలి, మంచిగా యాస్ట రావద్దు, కొద్దిగా మంచిగా చేత కావాలి, కానీ ఎన్నైనా చేయొచ్చు. ఇంకో ఇది ఇక ఇప్పుడు కలగలిపి నీళ్ళు పోస్తా. ఇంట్లో వేడి నూనె పోసుడు అది ఇది ఏం లేదు, చల్లటి నీళ్ళతోనే మనం కలుపుకోవచ్చు. ఇక నీళ్ళు పోసి కలుపుతాను. ఒక్కసారే బొల్ల బొల్ల గుమ్మరియకుండ్రి, నిదానంగా పోసుకోండి. పిండి కలిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మన దగ్గర ఎక్కువ పిండి ఉంటే ఏం కాదు, తక్కువ పిండి ఉన్నప్పుడు కొద్దిగా చూసుకుంటా కలుపుకోవాలి. ఇంట్లో 2-3 కిలోలు పట్టించిన పిండి, శనగపిండి అయినా బియ్య పిండి అయినా మన దగ్గర నిల్వ ఉంటే ఇంత ఎక్కువ అయినా తక్కువ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక ఏదీ లేనప్పుడు మళ్ళీ కష్టం, పని ఆగిపోతుంది. పిండి ఇట్లా కలుపుకోవాలి, గట్టిగా కాదు లూజు కాదు. ఇక కొద్దిగా లూజు మన చేతిలా ఇట్లా పిడిస లెక్క వస్తుంది. ఇక మళ్ళీ మనం చేసేటప్పుడు చేసేదాన్ని బట్టి మనం లూజ్ చేసుకుంటా karapusa గొట్టాలలో పెట్టుకోవాలి. ఇది ఈ రకంగా కలుపుకోవాలన్నట్టు. ఇక అప్పుడు మనం చేసేటప్పుడు ఒకవేళ గొట్టంలోకి వెళ్ళి జారది కదా, జారనప్పుడు ఇంకొన్ని నీళ్ళు పోసుకొని ఇంత పిండి తీసుకొని మళ్ళీ కొన్ని మొత్తం కలపద్దు ఇట్లా. ఇప్పుడు నేను తీసిన కదా, ఇట్లా మళ్ళీ కొన్ని పోసుకుంటా ఇట్లా కలుపుకోవాలి. ఈ రకంగా లూజ్ ఉంటే చాలు మనకి. పిండి కలుపుడు అయింది. ఇక నూనె పోసిన ముకుట్ల, ఇక అప్పాల పుల్ల, ఇక మన కింద నీళ్ళ మన నూనె అడవడానికి ఒక కందు పెట్టిన జల్లిబుట్ట, జల్లిగంట, గొట్ట అది karapusa గొట్టాలు, నీళ్లు, బేసన, కింద ఒక క్లాత్ పరిచిన, ఒక మూత పెట్టుకున్నా.
దబన మంట కిందికి కొడితే బట్టకు తాకకుండా. చిన్నగా చేసినా పెద్దగా చేసినా ఇసిరలు అయితే గిన్నె పడతాయి, ఇంత పని ఉంటుంది మనకు. ఏ కొద్దిగా చేసినా పని పని. అందుకే ఫస్ట్ ఇవన్నీ చదువుకోండి. ఏ ఎన్ని గింత చేసినా గింత చేసినా బోర్లు బాగా అవుతున్నాయి, ఏ ఏంది చేసేది అని అనుకోకుండ్రి, బయట కొనుక్కరాకుండ్రి. సాతనైతే మాత్రం సాధ్యమైనంత వరకు చేసుకోండి మీరు. బాగా సన్నం ఉంటుంది, మధ్య రకం, ఇంకా పెద్ద రకం. ఇది మధ్య రకం అన్నట్టు. ఈ కారపూసలు మనం ఆలుగడ్డ కారపూసలు దొడ్డు రంధ్రాలతో పోస్తే మంచి టేస్ట్ ఉండే. ఇట్లాంటి సన్నపు దాంతో పోసుకుంటేనే కమ్మగా ఉంటుంది. మీకు ఇప్పుడు పిండి పెట్టుడు నేను ఇక ఎట్లా పెట్టాలో చూపిస్తా. ఇప్పుడు మనం కలిపిన పిండి నాకు ఇప్పుడు నీళ్లు పడతలేవు, సరిపోయింది ఈ లూజు. నీళ్లు పడితేనే పోసుకోవాలి, లేకపోతే లేదు. నువ్వు ఇట్లా పదన చేసుకోరు చేయికి, ఇక ఇట్లా చేతిలో ఒక పిడిస లెక్క చేసుకొని పొడుగు గొట్టం కదా, గిట్లా జార విడుచుకోవాలి. ఈ గొట్టంలో కొంచెం వెళ్తే పెట్టుకోవాలి. దానికి మనం మీద మళ్ళీ ఒత్తేది పెడతాం కదా, ఇది పెడతాను. పెట్టేటప్పుడు గిట్లా వెనుకకు పట్టి తింపుండ్రి. మనం కిందికి అంచి పెట్టిన కొద్దీ కిందికి గిట్లా లైన్లు లైన్లు పడతాయి. karapusa పిండి కిందికి పడుతుంది. ఇప్పుడు పెట్టిన, ఇప్పుడు స్టవ్ పెంచుకున్నా, ఇంతసేపు చిన్నగా పెట్టుకున్నా పిండి ముద్ద గొట్టంలో పెట్టేదాకా. ఇగో ఇట్లా ఇక పోసిన, ఇక ఇట్లా పోసుకోవాలి. ఇప్పుడు నేను చిన్నగా పోసిన, నూనెకు తగ్గట్టు పోసిన. మనం మంట ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పొంగాలని జల్లి మర్రేయాలి. ఇట్లా తొందరగా మర్రేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి. 2 ప్యాకెట్లు పోసిన అనుకో పైకి వస్తుంది. పైకి వస్తే ఇగో దీని ఎలుపు పోయచ్చు మనం. నూనెకు తగ్గట్టు ఎప్పుడైనా అప్పాలు పోసుకోవాలి. నూనెకు మించి అప్ప పోస్తే అడుగేమో మాడిపోతుంది, మీదనేమో కాలది. అటోసారి ఇటోసారి వేసి ఇక తీసేసుడే. ఇక కాలింది. ఇక ఏమన్నా అడుక్కు చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఉంటే ఇట్లా జలిగంటతో తీసుకోవాలి. ఒక అప్పాల పుల్ల జలిగంట, ఇంకో చిన్న జలిగంట, 2 మన దగ్గర ఉండాల్సిందే ఎప్పటికీ. అప్పాలు అయిపోయేదాకా 2 ఉండాలి. అయితే నేను ఇప్పుడు karapusa తీసిన కదా, ఇగో స్టవ్ తగ్గిస్తాను. మళ్ళీ ఇట్లా ఎంత పిండి పెట్టుకోవాలి కదా, ఎందుకంటే మాడిపోయి పొగలు వస్తుంది. పొగలేసి పోసేది పోయాంగానే మాడిపోతాయి, అది మనమే చూసుకోవాలన్నట్టు. మళ్ళీ ఇది పెట్టుకున్నాడు అయిపోయినాక నేను మళ్ళీ పెంచుకుంటా. మీకు ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి. ఇప్పుడు పిండి గొట్టంలో పట్టేటట్టు కలపాలి అని చెప్పిన. అయితే మనం ఫస్టే బాగా గొట్టంలో పట్టేటట్టే కలిపి లూజు పెట్టుకుంటే నాని బాగా లూజ్ అవుతుంది. అందుకే నేను ఫస్ట్ చూపించిన చూడు, ఆ రకంగా ఉంచుకొని అవసరం అయితేనే మనం చేసేటప్పుడు గొట్టంలో పెట్టేటప్పుడు కొన్ని నీళ్లు చల్లుకొని పిసుక్కోవాలి. లేకపోతే మనం కలిపింది కలిపినట్టు సరిపోతే కారపూసలు మంచిగా వస్తాయి, నీళ్ళు కలపకుండా ఏం కాదు. అది బాగా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే ఒకటేసారి నీళ్ళు పోసి మనం పొయ్యంగా ఏ తీరంగా ఉండానో అట్లనే కలిపి పెట్టుకుంటే నాని లూజ్ అవుతుంది, ఇంకా లూజ్ లూజ్ అవుతుంది, మంచిగా రాదు. కారపూసలు మంచిగా పోయరాదు. ఎందుకైనా మంచిదని కొంచెం గట్టిగా ఉంచుకోవాలి. ఇప్పుడు నేను చూపించినట్టు ఉంచుకోవాలి. నీళ్ళు పడితే నీళ్ళు చల్లుకొని పిసుక్కోవాలి. ఇంకొకటి మళ్ళా మనం కిలో నూనెకు తగ్గట్టే మంట పెట్టుకోవాలి, 2 కిలోలకు నూనె తగ్గట్టే మంట పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నేను ఒక్క ప్యాకెట్ పోసిన అని చెప్తాను కదా, అది 2 ప్యాకెట్లకు పెట్టినట్టు ఫుల్ మంట పెడితే నూనె బాగా మాడిపోతుంది. దీనికి తగ్గట్టే పెట్టుకోండి మంట. అట్లా అని మంట బాగా పెట్టుకోవద్దని చల్లగా నూనె చల్లగా పెట్టేరు. నూనె కాగాలే, నూనెకు తగ్గట్టు మంట పెట్టుకోవాలి. ఇక మీకు మొత్తం కారపూసలు అయినాక చూపిస్తా చూడండి. కిలో కారపూసలు ఈ బేసనడు అయినాయి. ఒత్తితే అణిగిపోయి సగం అవుతాయి, కానీ నేను ఒత్తలేదు. ఎట్లయినా మనం ఇప్పుడు నేను ముక్కుట్లు ఎందుకు పోసిన అంటే, ఎట్లయినా మనం డబ్బాలో ఇట్లా ఒత్తే పెడతాం కదా, వైనానికి పోతలేవు కదా మన ఇంట్లో పిల్లల కోసమే స్నాక్స్ కోసమే కదా చేసింది, అందుకే చేసుకోండి. నూనె కూడా ఏమంత ఒడిచింది అవో అరకిలో ఒడిచింది ప్యాకెట్, కరెక్ట్ ప్యాకెట్ పోసిన. ఇదేంది ఒక ప్యాకెట్ పోసినాక అంత నూనె ఉంది. ఏమంతసేపు అని ఒక గంట సేపు పట్టింది. ఇట్లా చేసుకోండి చిన్న చిన్నగా, పనికి భయపడకుండ్రి, మంచిగా కమ్మగా చేసుకోండి. నా మంచిగా కల్తీ లేని తిండి మనది, ఇంట్లో మనకు మనం చేసుకున్నది స్వచ్ఛమైన తిండి, ఆరోగ్యానికి కోసమే కదా. పుట్టెడు కష్టపడ్డా ఆరోగ్యం కోసమే కాబట్టి ఆరోగ్యం మంచిగా ఉంటేనే 4 పైసలు సంపాదించుకోగలుగుతారు, ఎక్కువ పని చేయగలుగుతాం, ఇంత తింటాము, అన్ని చూసుకుంటాం. ఇంటి ఇల్లాలు మంచిగా ఉంటే అందరూ మంచిగానే ఉంటారు. ఒక వెనకటోళ్ళు ఏమంటారు అంటే నిట్టాడును ఆసం, ఇదేంటి నాకు చెప్పత్తలేదు కానీ ముగురమును ఆసం లెక్క ఉండన్నట ఆలుమొగలు. ముగురం అంటే ఇట్లా నిలబడుతుంది, నిలబడి దాని మీద అడ్డం ఆసం పెడితే మీద కప్పంతా ఆగుతుంది. అట్లా ఇద్దరాలు మొగలు అట్లా ఉండాలి. అట్లుంటేనే పిల్లలైనా ఎవ్వలైనా వచ్చేటోళ్ళైనా పోయేటోళ్ళైనా మన ఇంటికి వచ్చేటోళ్ళైనా మెచ్చుకుంటారు. పిల్లలను మంచిగా చూసుకోగలుగుతాం. ఆయన భర్త మంచిగుంటే ఇంటి ఇల్లాలు 2 పనులు ఎక్కువ చేయగలుగుతుంది. ఇల్లాలు మంచిగుంటే మొగనికి సపోర్టు. ఇగో గిన్ని ఉంటాయి. అని రావాలని ఎవరికైనా ఆరాటం ఉంటది, ఎవరైనా చెప్తే బాగుండు, మనం చేసుకోగలుగుతాం, ఇది నాకు ఎట్లా వస్తుంది అని అనుకుంటారు. కొంతమంది అడగడానికి కూడా మూమాట పడతారు. ఆరాటం ఉన్నా ఎవరినైనా అడిగి తెలుసుకోవడానికి కూడా ఆరాట పడతారు. తెలుసుకున్నా వాళ్ళు చెప్తారో చెప్పరో సరిగ్గా. అందుకే ఇట్లాంటి వీడియోలు చూసి నేర్చుకోండి. ఇప్పటికింత బియ్యం పట్టించుకొని పెట్టుకోరు ఇంట్లో, మంచిది, బరకతి. ఏ దానికి ఒక దానికి ఇంత దోశల పిండి, ఇడ్లీ పిండి ఇడ్లీ చేస్తాం. ఇడ్లీ చేయంగా ఇంత పిండి మిగులుతుంది. 2 రోజులు పెట్టుకో, 2 రోజులకి అయ్యంత పెట్టుకుంటాం ఎవరమైనా. మరుసటి నాడు ఇంత మిగులుతుంది. దాంట్లో ఇంత బియ్య పిండి కలిపి 2 దోశలు వేసిస్తే ఆ పూట ఆ పిల్లలు వెళ్ళిపోయారు. మనం ఏదో తింటాం ఇంట్లో ఉన్నోళ్ళు. అట్లా పొదుపుగా చేసుకోండి, మంచిగా ఇంపుగా చేసుకొని తినుండ్రి. మీకు చూపిస్తానా పుల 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 మన మిక్చర్ షాపులల్లో కొనుక్కొస్తే ఎట్లుంటాయి మన మిక్చర్లు, అవోటి ఇవోటి అన్నీ వేసి అత్తయ్య చూడు, మిక్చర్ బోందు karapusa బఠానీలు అన్నీ వేసి అత్తయ్య చూడు కలగలిపి ఆ మిక్చర్లు ఉన్నట్లున్నాయి. నోట్లో వేసుకుంటే కూడా ఎంత పుల పుల కమ్మగా మంచిగా ఉన్నాయి. బాగా బియ్య పిండి పోతేనేమో కటుక్కుమను, మనం కొద్దిగానే పోసినాం కదా. ఆలుగడ్డ టేస్ట్ ఉంది, శనగపిండిది బియ్యపుది అన్ని రకాల మంచిగా ఉన్నాయి. ఇక మీకు నేను చేసిన karapusalu alugadda karapusalu నచ్చినట్టయితే చేసుకోండి, తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.